ముందుగా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. I wish you all of you happy Good Friday. మీ అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. గుడ్ ఫ్రైడే అంటే ముందుగా ఒక మాట చెప్పి నేను నాకు ఇచ్చినటువంటి రెండో మాటలో ప్రసంగిస్తాను. గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారం అని అర్థం. అంటే మంచి శుక్రవారం మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటామంటే, సమస్త మానవాళి పాపముల కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో మరణించిన రోజును, ఆయన మన కొరకు చేసినటువంటి త్యాగాన్ని, ప్రేమను గుర్తుగా ఈ యొక్క గుడ్ ఫ్రైడేను మనము లోకంలో ఉన్న ప్రతి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క గుడ్ ఫ్రైడే వేడుకలను జరుపుకుంటూ ఉంటాం. కాబట్టి ఈరోజు మనకు రక్షణ కలిగిన రోజు, ఆయన సిలువపై మరణించిన రోజును మనం ఎంతగానో జరుపుకుంటూ ఉంటాం. కాబట్టి అందుకోసమని చెప్పేసి ఈ గుడ్ ఫ్రైడేకు ఒక ప్రత్యేకత వచ్చింది. అలాగే ఈ నా సంఘస్థులంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు సాయంత్రం 7:30 నుంచి 9 గంటల వరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో ఉన్నప్పుడు 3.5 సంవత్సరాలు దేవుని పరిచర్య ఏదైతే చేశాడో, ఆయన పుట్టుక కానీ, ఆయన యొక్క మరణం కానీ, ఆయన యొక్క పునరుత్థానం కానీ, ఈ మూడు విషయాల గురించి పరిశుద్ధ గ్రంథము తెలియపరుస్తూ ఉన్నది. వీటి విషయాల గురించి మన సంఘ కాపరి గారు ప్రతిరోజు కూడా, పాస్టర్ గారు, ఇంకా మన సంఘ సేవలు కొంతమంది కూడా మీ అందరూ కూడా బోధించి ఉన్నారు. మీరందరూ చాలా మంచివారు. ప్రతిరోజు వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని 40 దినములు భక్తి శ్రద్ధలతో ఉపవాసాలతో ఉండి చేసినందుకు మరోసారి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ రోజున గుడ్ ఫ్రైడే రోజున గొల్గొతా అనే కొండ మీద మండు టెండల్లో మరి ఆ యొక్క సిలువ మ్రానుపై యేసుక్రీస్తు ప్రభుల వారికి కుడి పక్క ఒక దొంగ, ఎడమవైపు ఒక దొంగ సిలువ వేయబడి ఉన్నప్పుడు ఆ యొక్క బందిపోటు దొంగలు ఇద్దరి మధ్యలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కూడా ఆ యొక్క రోమన్ ప్రభుత్వం సిలువ వేయడం జరిగింది. అంటే రోమన్ ప్రభుత్వం అనేది మన ఆ యొక్క మరణం అనేది వాళ్ళు సిలువ మరణం అనేది తప్పు చేసిన వారికి సిలువ మరణం అనేది వేస్తూ ఉంటారు. మనకి భారత చట్ట ప్రకారం మరి తప్పు చేసిన వారికి కఠిన కారాగార శిక్ష కానీ, లైఫ్ వేయడం కానీ, ఉరి శిక్ష కానీ ఉన్నట్లే మన భారతదేశంలో అప్పుడు రోమన్ ప్రభుత్వంలో తప్పు చేసినటువంటి బందిపోటు దొంగలకి ఆ యొక్క శిలువ మరణం అనేది వేస్తూ ఉంటారు. ఆ క్రమంలోనే మరి ఆ రోజుల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క భూలోకానికి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి సూచక్రియలు, అద్భుత క్రియలు, అనేక మందిని మార్చి వారికి మాదిరికరమైన జీవితాన్ని చూపించి ప్రేమ, కరుణ, జాలి అంటే మనిషి ఏ విధంగా ఈ భూలోకంలో జీవించాలి అనే మాదిరికరమైన జీవితాన్ని జీవించినందుకు ఈ యొక్క లోకము ఆయనకి ఇచ్చినటువంటి శిక్ష ఏమైందంటే మరణ శిక్ష, శిలువ శిక్ష. అందుకే ఆ మండు టెండల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న రెండవ మాట పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త 23వ అధ్యాయము 43 వచనంలో పలుకుచా ఉన్నాడు. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. నో డౌట్ ఎట్ ఆల్, అంటే సందేహం ఏమీ లేదు. నేడే నువ్వు నాతో కూడా కుడివైపు ఉన్న దొంగతో చెప్పుచా ఉన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. అంటే కుడి పక్క ఒక దొంగ, ఎడమవైపు ఒక దొంగ, మధ్యలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆకాశానికి భూమికి మధ్య యొక్క సిలువపై వేలాడదీసి మాట్లాడుతున్న మాటల్లో, నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉందువు. ఈ దొంగల పేర్లు, ఇద్దరు పేర్లు కూడా బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో లేవు, కానీ చరిత్ర చెబుతా ఉన్నది. కుడివైపు ఉన్న దొంగ పేరు డిస్మస్. కుడివైపు ఉన్న దొంగ పేరు ఏంటంట? డిస్మస్. ఎడమవైపు ఉన్న దొంగ పేరు గెస్టస్. ఎడమవైపు ఉన్న దొంగ పేరు గెస్టస్. వీళ్ళిద్దరూ కూడా మామూలు దొంగలు కాదు. వీళ్ళిద్దరూ ఏం దొంగలు? మామూలు దొంగలు కాదు. మనం ఈ భూలోకంలో రకరకాల దొంగలు చూస్తూ ఉంటాం. జేబు దొంగలను చూస్తాం, బస్సులు కొట్టే దొంగలను చూస్తాం, లేకపోతే వస్తువులు దొంగలించే దొంగలను చూస్తాం. కానీ వీళ్ళు బందిపోటు దొంగలు. ఏ దొంగలు అంటే వీళ్ళు బందిపోటు దొంగలు. అంటే బందిపోటు దొంగల ఇద్దరి మధ్యలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువ వేయడం జరిగింది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు బందిపోటు దొంగ చెప్పండి? బందిపోటు దొంగ అమ్మా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు? కానే కాదు. కానీ వారిలో ఒక దొంగ అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? లూకా సువార్త 23:39 వచనంలో మాట్లాడుతున్నాడు ఒక దొంగ.
వేలాడదీయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయన్ను దూషించుచు, "నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పెను. చాలు, చాలు. చూడు, ఎడమవైపు ఉన్నటువంటి దొంగ మాట్లాడుతా ఉన్నాడు. ఒక అర్ధగంట సమయంలో చనిపోయే పరిస్థితుల్లో, మన మరణపు అంచుల్లో ఉన్నా కూడా ఆ దొంగకి పశ్చాత్తాపం లేదు, మారు మనసు లేదు, రక్షణ లేదు, నేను చచ్చిపోతున్నానే అనే భయం కూడా లేకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎటకారంగా, వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ దొంగ.